షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Kerala nurse Nimisha ప్రియకి యెమన్ లో ఉరిశిక్ష పడుతుందా? రోజుకో రకమైనటువంటి కథనం అయితే బయటకు వస్తుంది. యాక్చువల్గా అక్కడ ఏం జరుగుతుంది అనేది బయటి ప్రపంచానికి తెలియకపోయినప్పటికీ నిమిషప్రియ చేతిలో హతులైనటువంటి కుటుంబ సభ్యులు మాత్రం చెప్తున్న మాట, మేము బ్లడ్ మనీని ఎక్స్పెక్ట్ చెయ్యట్లేదు, ప్రాణానికి ప్రాణం కావాలి అనేది. యాక్చువల్గా ఇక్కడ ఏ యాంగిల్లో తప్పుంది, ఎవరి వైపు తప్పుంది, ఏం జరగాల్సినటువంటి అవసరం ఉంది? మనతో పాటుగా ఉన్నారు యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. అమ్మ నమస్తే.
నమస్తే.
నిమిషప్రియ గురించి మొన్న మనం మాట్లాడుకున్నామమ్మ. కరెక్ట్గా పదహారో తారీఖు తనకు ఉరి తీస్తారు అనుకున్నప్పుడు కొన్ని రోజులు పోస్ట్పోన్ అయింది, వాయిదా పడింది, రద్దు మాత్రం కాలేదు. బట్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి మాత్రం డిఫరెంట్ వర్షన్స్ వినిపిస్తున్నాయి. మన ఇండియన్ మీడియానేమో వాళ్ళు డబ్బులు అడిగారు అని మనం చెప్తున్నాము అనే మాట, వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు అనేది. ఇప్పుడు డిప్లొమాటిక్ ఇష్యూస్ అయితే అది సాల్వ్ అయ్యే సమస్య లేదు అక్కడ, ఎందుకంటే యమన్లు ఉన్నారు, హౌతీలు ఉన్నారు కాబట్టి. ఏ ఎక్కడ లోపం ఉంది అనేది మాట్లాడుకుంటే ఐదు వేల మంది జైళ్ళలో ఉన్నారు కదా, ఓన్లీ నిమిషప్రియ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, న్యాయం చాలామందికి కావాలి, అర్హులు కూడా అనుకున్నా వాళ్ళ గురించి గొంతెత్తే వాళ్ళు లేకపోతే వాళ్ళ అలా అనామకుల్లా జైళ్ళలోనే చనిపోతారు. ఇప్పుడు ఈ నిమిషప్రియ గురించి వాళ్ళ అమ్మ జరిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రయత్నం చేస్తూనే ఉంది. ఇప్పటికే వాళ్ళ అమ్మ యమన్లోనే ఉంది. ఆమె ఉండి చాలా చాలా ప్రయత్నం చేస్తుంది. పైగా ఆమె చేసిన కృషికి ఫలితంగా save Nimisha Priya organisation అనేది ఒకటి వచ్చింది.
Save Nimisha Priya international organisation
అంటే ఒక సంఘటితమైన ఒక శక్తి ఇక్కడ పనిచేస్తుంది. మరి మిగతా వాళ్ళకి అది అది పనిచేయట్లా. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా గల్ఫ్ వెళ్తారు, తెలంగాణ నుంచి కూడా మనకి గల్ఫ్ వాళ్ళ కోసం అని చెప్పి కొంత నిధి కూడా ఉంది. వాళ్ళు ఏదైనా కారణాల చేత అక్కడ ఇరుక్కుపోతే వాళ్ళని రప్పించడానికి వెనక్కి, వాళ్ళ అనారోగ్యం అయితే వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి సపర్యలు ఏమైనా చేయడానికి, లేదు ఆ ఫ్యామిలీ చాలా దీన స్థితిలో ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఉన్నది. అట్లాగే మరి అన్ని దేశాలకి సంబంధించి కూడా ఉండేటట్లుగా ఒక రాజకీయమైన ఏమంటాం దాన్ని, పొలిటికల్ will ఉండాలి.
ఒక ప్లాట్ఫామ్ లా,
పొలిటికల్ విల్లు లేకపోతే, ఆ రాష్ట్రాల్లో ఆ పొలిటికల్ విల్లు లేకపోతే వాళ్ళు పై వాళ్ళని చెప్పలేరు. ఇప్పుడు తెలంగాణలో ప్రాబ్లం ఉంది అంతర్జాతీయంగా తెలంగాణ వాళ్ళకి. అప్పుడు తెలంగాణ వాళ్ళు ఏం చేస్తారు, కేంద్ర ప్రభుత్వము విదేశాంగ శాఖ మంత్రి మీద ఒత్తిడి తీసుకొస్తారు. వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తే ఆయన ఆ ఎంబసీతో మాట్లాడి చేస్తారు. అలా కాకుండా తెలంగాణ వాళ్ళు వెళ్ళి ఆ ఫారిన్ ఎంబసీకి డైరెక్ట్గా మాట్లాడలేరు. మనదేంటంటే ఛానల్ ప్రకారం వెళ్ళాల్సిన, అంచెలంచెలుగా వెళ్లాల్సిందే. మరి ఈ పరిస్థితుల్లో మిగతా వాళ్ళందరికీ ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే వాళ్ళకి ఎవరు అడిగే దిక్కు దివాణం లేరు. ఇప్పుడు ఏదైనా చాలా బాగుంటే విదేశాలకి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, హై ప్రొఫైల్ వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు, ఇంజనీర్లు అట్లా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలా వెళ్తారు అంటే అక్కడున్న చట్టాలని, అక్కడున్న రూల్స్ రెగ్యులేషన్స్ని తెలుసుకుంటారు, స్టడీ చేస్తారు. వాళ్ళు స్టడీ చేసి దానికి తగ్గట్లు ఉంటారు. ఒకవేళ తప్పు చేయాల్సి వస్తే కూడా ఎట్లా బయటపడాలో ఆలోచించుకుంటారు వాళ్ళు. కానీ ఎవరైతే పూర్ పీపుల్ ఉంటారో, నిరుద్యోగులు, ఈ చదువుకోని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇరుక్కుపోయే పరిస్థితి ఉంటుంది. అప్పుడు వాళ్ళు దేవుడి మీద భారం వేసి గాల్లో దీపంలాగా ఉండవలసిందే. ఇప్పుడు ఈ నిమిషప్రియ విషయంకి వచ్చేసరికి కేరళ నుంచి వెళ్ళింది ఈవిడ, యమన్ యమన్ వెళ్ళింది, తను భర్త వెళ్ళారు, వాళ్ళకు పాప పుట్టింది. అయితే లేదు అంటే పాపని తీసుకునే వెళ్ళారు. అయితే వీళ్ళకి ఆ యమన్ చట్టాల గురించి పెద్దగా అవగాహన లేదు. ఏదో వెళ్ళామా, ఉద్యోగం చేసామా, అక్కడ ఎక్కువ జీతం వస్తుంది కాబట్టి అకామిడేషన్ ఇస్తారు కాబట్టి ఎక్కువ డబ్బులు దాచుకోవచ్చు, జీవితంలో త్వరగా స్థిరపడవచ్చు అని వెళ్ళింది వెళ్ళారు వీళ్ళు. సరే అక్కడేవో యుద్ధ వాతావరణం ఉండేసరికి భర్త ఏం చేశాడంటే, ఈమెది మంచి ఉద్యోగం కాబట్టి భర్తకు పాపని ఇచ్చేసేసి కేరళ పంపించింది. పంపించి ఆమె అక్కడ అక్కడ అతనితోటి కలిసి వ్యాపారం చేయడం, హాస్పిటల్ పెట్టడం వల్లే కదా ఈ ఈ గందరగోళం అంతా వచ్చింది.
అవును. ఒక హాస్పిటల్ పెట్టుకుంది.
నేను ఈ ఇంతవరకు నిమిషప్రియది తప్పని నేను మాట్లాడను, కానీ ఆ తరువాత అతనికి ఆమెకి చెడిన తరువాత, అంటే అతను కొంచెం ఈ ఈమె వేరే దేశస్తురాలు, ఈమెకి భాష రాదు, ఈమెను ఏమైనా నేను ఆడించగలను అనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని బాగా ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు ఏదో అంటారు చూడండి, గదిలో పిల్లిని పెట్టి కొడితే కూడా పులి అవుతుంది అని. అట్లా ఈ అమ్మాయి కూడా ఒక ఏమైనా సరే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి, ఒక ఊపిరాడని పరిస్థితి వచ్చింది ఆ అమ్మాయికి. వెళ్ళిపోవాలనుకుంది. వెళ్ళిపోవటానికి ఒక పథక రచన చేస్తే అది కాస్త వికటించింది. వికటిస్తే ఇప్పుడు వెళ్ళి జైల్లో కూర్చుంది. ఈలోపు ఆమె పోలీస్ స్టేషన్ కూడా తలుపు కూడా తట్టింది. ఎందుకు? నా పాస్పోర్ట్ తీసేసుకున్నాడు, నా పాస్పోర్ట్ ఇవ్వట్లేదు, నా పాస్పోర్ట్ నాకు ఇచ్చేసేస్తే నేను మా దేశం వెళ్ళిపోతాను అని చెప్పి ఆమె అడిగింది. అడిగితే ఇతను వచ్చి ఈమె మీద దొంగతనం నేరం ఆపాదించి ఈమెను పదహారు రోజులు జైల్లో ఉండేటట్లు చేశాడు.
పోలీస్ కస్టడీలో ఉండేటట్లు చేశాడు. బయటకు వచ్చిన తర్వాత ఆమెకి ఏమనిపించింది? ఇంకా మనం ఆమె ప్లేస్లో వెళ్ళి కూర్చుని ఆమె షూస్లో కాళ్ళు పెడితే మనకు అర్థమవుతుంది. ఆమె మానసికంగా ప్రిపేర్ అయిపోయింది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే అని. అతను వెళ్ళనివ్వట్లేదు. పైగా పాస్పోర్ట్ కూడా దగ్గర పెట్టుకున్నాడు. అంటే ఎట్లయినా వెళ్ళిపోవాలంటే పాస్పోర్ట్ లేకుండా ఎట్లా వస్తుంది ఆ అమ్మాయి ఇండియాకి ఎట్లా వస్తుంది? ఇది ఆ అమ్మాయి కండిషన్ ఆ రోజు. ఈ కండిషన్ని ఒక జడ్జి కనుక ఆలోచించగలిగితే, ఇప్పుడు మనకులాగా, ఇప్పుడు ఆమె కేరళ మన దేశం కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నానని కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇది ఆడవాళ్ళకి జరిగినా మగవాళ్ళకి జరిగినా, ఇప్పుడు కొంతమంది మగవాళ్ళకు కూడా ఈ గల్ఫ్కి తీసుకెళ్లే ఏజెంట్లు వాళ్ళు వీళ్ళు పాస్పోర్ట్లు వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటారు. పెట్టేసుకొని ఎంత దారుణంగా వాళ్ళని ఇబ్బంది పెడతారో ఇంక మనం చెప్పుకోక్కర్లా. ఇక వాళ్ళు ఎందుకంటే అక్కడ వాళ్ళు ఉద్యోగం చేస్తే ఆ వచ్చే డబ్బుల్లో వీళ్ళకి కమిషన్ వస్తుంది కాబట్టి వాళ్ళనంత దరిద్రమైన పరిస్థితుల్లో పెడతారు. మరి అలాంటప్పుడు వాళ్ళకి గనక ఒక్క ఛాన్స్ ఏదన్నా దొరికిందనుకోండి, దొరికితే బయటికి రావాలని చూస్తారు. మనం ఇలాంటి సంఘటన ఒకటి, రాక్షసుడు అని చిరంజీవి సినిమా ఉంది ఒకటి, పిల్లలందరినీ తీసుకొని ఒక దీవికి తీసుకెళ్ళిపోయి ఓ దీవిలో పెట్టి వాళ్ళతో పనులు చేయిస్తూ ఉంటారు. ఆ దీవి నుంచి బయటపడడానికి ఒక ముసలాయన చేసే ప్రయత్నం, ఆ ముసలాయనకి ఒక వయసులో ఉన్న అతను ఇచ్చే సహకారం, ఒకానొక పరిస్థితుల్లో వాళ్ళు పట్టుకోవడానికి వస్తారు అన్నప్పుడు నేను ఎలా అయినా చచ్చిపోతాను, నువ్వైతే తప్పుకో అని తప్పు వెళ్ళిపో ఎల్ అని చెప్పి పం నీలాంటి వాడు బతుకుంటే నలుగురిని రక్షిస్తాడు అని చెప్పి పంపిస్తాడు. ఇట్లా మనం అది ఒక సినిమాలో చూస్తున్నామని కాదు, బా ఒకళ్ళని బానిసలుగా చూసే మనుషులకి మనుషుల మనస్తత్వము లో వాళ్ళు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఇప్పుడు అలాంటప్పుడు ఆమె పరిస్థితిని కనుక వైపుని ఆమె వైపు నుంచి మనం గనక సమస్యను చూస్తే గనక ఆమెకి దిక్కు తోచకే చేసింది, ఇలా జరుగుతుందని చేయలేదు, జరిగిన తర్వాత ఇంకా ఆమె బయటపడటం కోసం ఇలా చేసింది అనేవి ఎన్నో మనకు అర్థమవుతాయి. అందుకని ఈ రోజుకి నాకు అనిపించేది ఏంటంటే రెండు వేల పదిహేడులో నుంచి ఇప్పటి వరకు జైల్లో ఉంది కదా, ఇంతకంటే శిక్ష ఏం కావాలి? ఆమెను వదిలిపెట్టడం కరెక్ట్. మరి మీరు అన్నారు ఇందాక ఇంకో ఐదు వేల మంది ఉన్నారు కదా, వాళ్ళ సంగతి ఏంటి? ఎవరినైనా సరే అండి, ఇలా విదేశాలకు వెళ్ళి తెలిసి తెలియక ఆ చట్టాలు అర్థం కాక, భాష అర్థం కాక నేరాల్లో ఇరుక్కున్న వాళ్ళకి అంతర్జాతీయంగా ఒక సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇవాళ ఒకప్పుడు ఇట్లాంటి పరిస్థితులు వస్తే ఎవరైనా సరే సరే, మా దేశంలో మేము ప్రయత్నం చేసాం, మా దేశం సుప్రీంకోర్టుకి వెళ్ళాం, పని కాలేదు. అంతర్జాతీయ న్యాయస్థానంకి వెళ్తాము అని చెప్పి అంతర్జాతీయ న్యాయస్థానాల్లో కేసులు వేసి మానవతా దృక్పథంతో న్యాయం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ అసలు ఇలాంటివన్నీ ఏమైపోయినాయో. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఉందండి. ఇవాళ అసలు ఐక్యరాజ్య సమితి గురించి ఎవరు మాట్లాడుకుంటున్నారు?
కాకుండా అక్కడ యెమన్లో ఉన్నటువంటి కండిషన్స్ చూస్తే ఉన్నటువంటి ఆ ప్రభుత్వాన్ని పక్కకు తోచారు.
ఏ ఏ
ఇక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులు ఏమో ఆక్యుపై చేసుకున్నారు. ఆ సనాలో వాళ్ళదే అధికారం ఆధిపత్యం అనేది ఉంది.
అవును కరెక్టే, నేను
ఎవరు గుర్తించట్లేదు ఆ ప్రభుత్వాన్ని, అక్కడ టెర్రరిస్టులు ఉన్నారు కాబట్టి.
కరెక్టే, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, నేనేమి కాదనట్లేదు. అయినా కానీ ఒక ఒక సుప్రీం పవర్ అనేది ప్రపంచంలో అందరికీ కలిపిన ఒక సుప్రీం పవర్ అనేది ఉండాలి. అదే నేను అనేది అంతర్జాతీయ న్యాయస్థానం అనేది.
న్యాయస్థానం.
ఈ అంతర్జాతీయ న్యాయస్థానము ఐక్యరాజ్య సమితి కింద పనిచేస్తూ ఉంటుంది. మరి ఐక్యరాజ్య సమితి ఎందుకు ఇవాళ ఏం చేవలేకోకుండా ఉండిపోయిందా? ఎంత టెర్రరిస్టులైనా సరే వాళ్ళతోటి నెగోషియేట్ చేయలేకపోతున్నారా? ఏం జరుగుతుంది అసలు? వాళ్ళని మేము గుర్తించట్లేదు దౌత్యపరంగా అని చెప్పి వేరే దేశాల వాళ్ళు అంటున్న మాట వాస్తవం. కానీ అలాంటి అటవిక ప్రభుత్వాన్ని ఎలా సహిస్తున్నారు అంటే ఇవాళ ఏ దేశం కా దేశము వాళ్ళకున్న సమస్యలతోటి ఆ పక్క దేశం గురించి పట్టించుకోకుండా, అసలు ఒక కలెక్టివ్ గురించి వర్క్ గురించి ఆలోచించుకోకుండా ఎవరి కొంపల వాళ్ళు పడి సస్తున్నారేమో. ఇప్పుడు మామూలుగా మన సమాజం ఎట్లా తయారైందో దేశాల పరంగా కూడా అలాగే అయిపోయిందేమో అనిపిస్తుంది.
ఒక పక్కన అంతర్యుద్ధాలు ఉన్నాయి, ఇంకో పక్కన మిలిటరీలు ఏమో స్వాధీనం చేసుకుంటున్నాయి, ఇంకో పక్కన టెర్రరిస్టులు ఉన్నారు, మళ్ళీ చుట్టుపక్కల ఉన్నటువంటి నైబరింగ్ కంట్రీస్ ఎప్పుడు ఏం అటాక్ చేస్తాయో తెలియని కండిషన్లో ఉంది. సో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే మన డిఫెన్స్ సిస్టమ్ని ఇంకా డెవలప్ చేసుకోవాలనే దాంట్లో ఉన్నాము.
అదే అది ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆత్మరక్షణలో పడ్డారు తప్పితే మనకంటే నిస్సహాయులు ఎవరైనా ఉన్నారు, న్యాయం కోసం న్యాయం అవసరమైన వాళ్ళు ఉన్నారు, హక్కుల ఉల్లంఘన జరుగుతుంది అన్నప్పుడు పట్టించుకునే వాళ్ళు లేరు అనిపిస్తుంది వాళ్ళ. ఇప్పుడు లేదంటే ఈ ఘటన గురించి, ఈ ఘటనే కాదు, ఇప్పుడు ఏ ఏ దేశాల నుంచి అయినా వేరే దేశాల నుంచి వచ్చి ఆ దేశాల్లో ఖైదీలుగా ఉన్నారనుకోండి, జైళ్ళల్లో ఉన్నారనుకో, యుద్ధ ఖైదీలు కావచ్చు, మామూలు నేరాల్లో ఉన్న ఖైదీలు కావచ్చు, ఖైదీలుగా ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి ఏదైనా ఒక సిస్టమ్ పనిచేయాల్సిన అవసరం ఉంది.
యుద్ధ ఖై యుద్ధ ఖైదీలు అంటాము.
నేను అడిగే నేను అనేది అది. ఇప్పుడు మన ఊర్లో ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, వేరే వేరే ఊరు అబ్బాయిని మన ఊర్లో బంధించారు ఏదైనా ఒక కారణం చేత, ఆ ఊరు నుంచి పెద్ద మనుషులు వస్తారా రారా? వచ్చి ఏం జరిగింది ఏంటి, మా వాడిది తప్పే అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంకెప్పుడు మీ ఊరు వంక చూడ్డు, అతను వదిలిపెట్టండి అంటే వదిలిపెడతారా వదిలిపెట్టరా?
సేమ్ ఇదే కదా. మనం ఏంటంటే ఒక చిన్న స్థాయిలో మాట్లాడుకుంటున్నాం, పెద్ద స్థాయిలో అయినా జరిగేది ఇదే కదా.
అవును. డిప్లొమాటిక్ ఇష్యూస్ అనేవి ఉంటాయి. అంబాసిడర్లు ఉన్నారు, ఎంబసీలు ఉన్నాయి, ఏం చేస్తాయి అనేది.
అదే చెయ్యాలి, వాళ్ళందరూ చెయ్యాలి. ఎందుకంటే ఇవా ఇలాంటి రక్షణ వ్యవస్థ లేకపోతే అసలు ఇంకొక దేశం వెళ్ళాలంటే భయం వేస్తా, భయం వేయదా? ఉపాధి కోసం వెళ్ళ వెళ్తున్నారు, వలస వెళ్తున్నారు, వెళ్ళి అక్కడ బతికి ఏదో నాలుగు రాళ్ళు సంపాదించుకుని స్వదేశానికి వద్దాం అనుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది అండి నాకు తెలిసిన వాళ్ళు గల్ఫ్ కంట్రీస్ వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏం వాళ్ళ ఎయిమ్ ఏంటో తెలుసా అండి? అక్కడ సంపాదించే డబ్బులతోటి ఇక్కడ ఏదో స్థలం కొనుక్కుంటారు, కొనుక్కొని దాన్ని కమర్షియల్ వాల్యూ వచ్చే స్థలాన్ని కొనుక్కుంటారు, రెంట్ వస్తుంది.
హ్మ్.
ఆ రెంట్ మీద అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత అక్కడ ఉండలేని పరిస్థితి, అంటే ఆరోగ్యం సహకరించనో లేకపోతే వయసు పైబడిపోయో లేకపోతే ఉద్యోగం పోయో వచ్చారనుకోండి, వాళ్ళకి మరి ఇక్కడ జీతాలు ఏముంటాయి?
హ్మ్.
అందుకని ఆ అద్దెల రూపంలో చాలామంది ముస్లిమ్స్ నాకు అట్లా తెలుసు. సో సౌదీకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఈ విధంగా ఇందుకే వెళ్తారు. అసలు వెళ్ళి ఇక్కడ కాస్త ఉపాధి ఇక్కడ అంటే వాళ్ళ జీవన భృతికి కావాల్సింది తీసుకుంటారు.
హ్మ్.
కేరళ నుంచి కూడా ఇట్లాగే వెళ్తారు. ఎక్కువ మంది కేరళ నుంచి గల్ఫ్ కంట్రీస్కి వెళ్తారు. Gulf money Gulf money Gulf money అంటారు, నర్సులుగా వెళ్తారు.
నర్సులుగా వెళ్ళే వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
అసలు వేరే దేశం ఎందుకు, హైదరాబాద్లో ఎంతమంది కేరళ నర్సులు లేరు?
అవును.
ఏదేమైనా ఏ దేశమైనా వెళ్ళదలుచుకున్నప్పుడు ఆ దేశ పరిస్థితుల్ని, ఆ దేశంలో ఉన్న చట్టాల్ని, ఆ రూల్స్ రెగ్యులేషన్స్ని కొంచెం స్టడీ చేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది అని అనిపిస్తుంది. ప్రభుత్వం కూడా విదేశాంగ మంత్రిత్వ శాఖ తరఫు నుంచి ఒక అవగాహన కార్యక్రమాలు కూడా అప్పుడప్పుడు పేపర్లో ఇస్తూ ఉంటాయి. టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి మీకు ఏదైనా కష్టం వస్తే, మీరు ఏదైనా దేశం వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ మీకు ఆథెంటిక్గా సమాచారం ఇవ్వబడుతుంది, ఏజెంట్లను నమ్మకండి అని చెప్పి కూడా పేపర్లు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఇట్లాంటిది మనం ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా నిమిషప్రియని వాళ్ళ అమ్మ చేస్తున్న పోరాటం చూస్తుంటే నాకు ఒకప్పుడు ఆయేషా మీరా కోసం వాళ్ళ అమ్మ పోరాటం చేసింది, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలుపెరగకుండా పోరాటం చేస్తుంది.
హ్మ్.
వీళ్ళ అమ్మ కూడా అంతే. ఇప్పుడు ఈ ఈమె నిమిషప్రియ అమ్మ ప్రేమకుమారి, ఆమె అసలు ఇప్పటికి వాళ్ళ తల్లిదండ్రులను వెళ్ళి కలిసింది.
ప్రేమకుమారి అనుకో.
ఇప్పుడు అబూబకర్ అని చెప్పి ఒక ఆయన ముఫ్తీ, ninety grand Mufti ninety five years అయినా ఆయన మాట్లాడారు.
గ్రాండ్ Mufti.
ఇంతమంది మాట్లాడిన వాళ్ళంతా ఇప్పుడు పోని వాళ్ళకి అర్థం కావట్లేదా వాళ్ళ అబ్బాయి చేసిన మోసము? ఈ అమ్మాయి చెప్ రెండో వాళ్ళ వాయిస్ కూడా అర్థం చేసుకోవాలి కదా. అంటే అంత మూర్ఖంగా ఉన్న ప్రదేశాలకి వెళ్ళొద్దు అనేది అసలు మొదట ప్రాథమికంగా నేను చెప్పదలుచుకున్నది.
ఇప్పుడేమనిపిస్తోందమ్మా మీ అనాలిసిస్‌ని బేస్ చేసుకొని చూస్తే? అది వాయిదా పడింది, రద్దు కాలేదు. ఒకవేళ కనుక వాళ్ళు క్షమాభిక్ష అయినా ఆఫర్ చేసినప్పటికి కూడా జీవిత ఖైదు అయినా ఉంటుంది, జైలు శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది కదా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి షరియానో ఇంకో లా ప్రకారం బట్టి చూస్తే.
ఇప్పుడు వాళ్ళంతా చట్టాలు చట్టాలు అంటున్నారు కదా, ఆ చట్టాల్లోనే బ్లడ్ మనీ కూడా ఉంది. మరి అదెందుకు వినరు? అంటే వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైందే వింటారా వాళ్ళు? మూర్ఖంగా ఇంత మూర్ఖత్వం ఉంటే ఎట్లా? ఇప్పుడు అసలు ఈ ఇలాంటి బ్లడ్ మనీ అనేది ఒకటి ఉందని ఈ కేసు వల్లే ఫస్ట్ టైం తెలిసింది అందరికీ. ఎలాగో ఉంది కదా మీ దగ్గర ఉన్నప్పుడు తీసుకుని వదలొచ్చు కదా. అదే అబ్బాయి ఏదైనా యుద్ధంలో చనిపోయాడు అనుకోండి, సపోజ్ అనుకుందాం, ప్రభుత్వం ఇచ్చిన నష్టపరిహారాన్ని తీసుకుంటారుగా. ఇప్పుడు మీ చట్టంలో కూడా లేదు అనుకోండి, చట్టం ఏం చెప్తే అది అన్నారనుకోండి, న్యాయస్థానానికి వదిలిపెట్టచ్చు. కానీ ప్రాణానికి ప్రాణము అనేది అనే దానికి కూడా ఒక మినహాయింపు ఉంది, దాన్నైనా వాళ్ళు వినాలి కదా. లేదు వాళ్ళు వినట్లేదు, వినిపించాలి కదా. ఇప్పుడు అబూబకర్ లాంటి తొంభై ఐదేళ్ళ ఆయన కూడా ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళు కరగట్లేదు అంటే వాళ్ళ మూర్ఖత్వాన్ని ఎంతవరకు మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడేమి ఈ అమ్మాయి నిమిషప్రియ ఏమి ముస్లిం కాదు కదా, అబూబకర్ ఎందుకు పట్టించుకున్నాడు? ఒక మానవతా దృక్పథంతోనే కదా. పెన్డ్రైవ్ విజయ్ అడుగుతున్నాడు, అందరూ అడుగుతున్నారు. మరి అడుగుతున్నప్పుడు ఇక్కడ ఒకటే కోణం, ఆమె డైరెక్ట్గా మర్డర్ చేయలే కదా, ఇది వాస్తవం కదా. డైరెక్ట్ ఇంటెన్షనల్గా చేయలే.
ఇంటెన్షన్ లేదు,
అతను చేసిన దానికి దాని నుంచి రక్షించుకోవటానికి చేసింది. ఆ కోణంలో అయితే మట్టుకు ఆ అమ్మాయికి శిక్ష రద్దు చేయాల్సిందే. పైగా ఇన్ని సంవత్సరాలు జైల్లో ఉంది కాబట్టి, పైగా అంతకు ముందు కూడా ఆ అమ్మాయి ఒక కంప్లైంట్ ఇచ్చింది, ఇది అస్సలు మనం మర్చిపోకూడదు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది కదా, నా పాస్పోర్ట్ స్వాధీనం చేసుకున్నాడు ఇవ్వట్లేదు అని. అప్పుడు ఎందుకు ఆ పోలీసులు ఎందుకు పట్టించుకోలేదు? అప్పుడు అంటే మీకు నొప్పి వస్తేనే నొప్పా? ఇది మాట్లాడగలిగే ఒక అంతర్జాతీయ శక్తి ఉండాలి అనేది నా ఉద్దేశం. లేదు అంటారా, ఎవరు ఊర్లో వాళ్ళు ఉండండి, ఊరు దాటి వెళ్ళకండి,
వాళ్ళకి కావాల్సిన ఉపాధి కల్పించండి,
అంతే సింపుల్.
ఎస్ అమ్మా, చూద్దాం, వెయిట్ చేద్దాం ఏం టైం, నిమిషానికి ఏం జరుగుతుంది,
కానీ ఏ నిమిషానికి ఏం జరుగుతుందో, నిమిషప్రియ విషయంలో ఏం జరుగుతుందో, ఆ తల్లికి కూతురు, ఒక కూతురికి తల్లి దక్కాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఎస్ అమ్మా, thank you so much అమ్మా. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.